ఏం చేసినా చెయ్యకపోయినా సంవత్సర కాలంలో పోలీస్ వర్గం కథ వింటే చాలు కైవల్యం లభిస్తుంది అంటారు పెద్దలు. ముప్పది రోజుల పాటు ఓపికతో గోదావరి స్నానాలు, కృష్ణా స్నానాలు, దానాలు, ఉపవాసాలు, పూజలు, వ్రతాలు, నోములు, ఉచిత దీప దానాలు ఎన్ని చేసినా చేయకపోయినా పోలీస్ వర్గం కథ వింటే శ్రేయస్సు కలుగుతుంది అంటుంది కార్తీక పురాణం. ఏమిటి ఈ పోలీస్ వర్గం కథ? ఒకానొక కుటుంబంలో చిన్న కోడలు లేదా ఆ కుటుంబంలో ఒక మహిళ, కుటుంబంలో ఉండే వారంతా కూడా ఆ మహిళ పైన బాధ్యతలని నెట్టివేసి వారంతా గోదావరికి వెళ్ళి స్నానాలు చేయడం, పుణ్యాన్ని సముపార్జించే పేరిట పురాణ కాలక్షేపాలు చేయడం అన్నీ ఆచరిస్తున్నారు. కుల మత ప్రసక్తి లేకుండా పురాణ కథనాన్ని వివరించే సమయంలో ఇలాగే మనం అధ్యయనం చెయ్యాలి. గిన్నెలు తోమేటటువంటి సమయంలో ఆ మహిళ స్వామి దైవనామస్మరణ చేసేది, నారాయణ అనుకునేది, వస్త్రాలు ఉతకడం, గిన్నెలు కడగడం, ఇంటి శుభ్రపరచుకోవడం, అన్ని పనులు చక్కబెట్టుకునేది. కానీ ఆ గిన్నెలు కడిగే శుభ్రం చేసే సమయంలో పాల గిన్నె వచ్చినప్పుడు, వెన్న గిన్నె వచ్చినప్పుడు కాసింత వెన్న అలా సేకరించి ఒక గోడ చాటుకు ఒక బండపైన భద్రపరుచుకునేది. నెల రోజులు గడిచాయి, అమావాస్య అయిపోయింది, పాడ్యమి ఘడియలు వచ్చేసాయి. పగిలిన ఒక కుండ పెంకు పైన తాను ధరించిన చీర వస్త్రంలో ఉండే కొన్ని దారాలు త్రుంచి అలా పేని ఆ కుండ పెంకులో ప్రమిత వలె భావన చేసిన అనంతరం వత్తి వలె ఈ దారం పోగులను ఉంచి సేకరించి భద్రపరుచుకున్న ఆ కాసింత వెన్నని అందులో ఉంచి దీపం వెలిగించి స్వామి నారాయణ జగత్ప్రభు దేవదేవా అంటూ స్తోత్రం చేయగా జగన్నాటక సూత్రధారి పరమానంద భరితుడయ్యాడు. సాక్షాత్తు వైకుంఠం నుంచి విమానమే పంపించాడు. ఆ విమానాన్ని అధిరోహించి పోలి స్వర్గానికి వెళుతుండగా ఇంటిలో ఉండే కుటుంబ సభ్యులంతా అయ్యో విమానమా అంటూ పరిగెత్తుకుని వచ్చారు. ఒకరు ఆ విమానాన్ని పట్టుకొనగా వారి పాదములని మరి ఒకరు, వారి పాదములను మరి ఒకరు, ఇలా కుటుంబ సభ్యులంతా కూడా ఒక నిచ్చెన వలె ఆ పోలీస్ వర్గానికి వెళ్ళే విమానాన్ని పట్టుకుని ఉండగా భద్రం అన్నారు చివరి వారెవరో, పైవారు కూడా భద్రమన్నారు, ఆ పైవారు భద్రమన్నారు. ఇలా భద్రం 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 అనేసరికి ఆ పైన ఉండేవారికి వినిపించగా ఏమిటి అంటూ చేతులు చాపి అడగడంతో నేలనబడ్డారు, పోలి స్వర్గానికి వెళ్ళింది. ఈ కథ చెబుతూ ఇంటిలో ఉండే చిన్నారి బాలబాలికలకు కార్తీక పురాణం మాహాత్మ్యం చెప్పడం, దీపం ప్రాశస్త్యం వివరించడం, స్నాన మాహాత్మ్యం తెలియజేయడం, దైవం ఉనికిని ప్రస్తావన చేయడం, అందరిలో దైవాన్ని చూడాలి అనే బోధ చేయడం, ఇది పరమార్థం.